గత పదిహేను సంవత్సరాలుగా ఎన్నో సేవలు అందిస్తూ ఉన్నారు. అలాగే పదకొండు సంవత్సరాల పాటు ప్రతిభ కలిగిన, సేవాభావం కలిగిన డాక్టర్లకి, అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా అవార్డ్స్ అందిస్తున్నారు. అది మామూలుగా కాదు, ఎంతో గుర్తింపు ఉన్న వాళ్ళకి చాలా ఇచ్చి ఇచ్చి వాళ్ళకి ప్రోత్సాహం కాకుండా డాక్టర్లందరికీ, సేవాభావం డాక్టర్లందరికీ ప్రోత్సాహం, వాళ్ళకు ఒక రకమైన గుర్తింపు ఇస్తున్నారు అన్నమాట. ఆ రకంగా ఎంతో గొప్ప సేవ అందిస్తున్నారు డాక్టర్ విజయబాబు విజయభాస్కర్ గారు. వారికి నా అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే తక్కిన బృందం కూడా ఎంతో వంద వండర్ఫుల్ సేవలు అందిస్తున్నారు. రేపు జూలై ఆరో తారీఖున ఇక్కడ విజయవాడలో ఇక్కడ ఇక్కడ ఫంక్షన్ జరుగుతుంది. దానికి అందరూ పాల్గొనాలని కోరుతున్నాను. వారి వారి ప్రతిభ గల డాక్టర్లందరికీ మిస్టర్ కేవలం విజయవాడలోనే కాకుండా విజయవాడ బయట కూడా గుర్తింపు గల దారి చేస్తున్నారు. ఇది బీసీ రాయ్ అవార్డుకి ఎంత గుర్తింపు ఉందో అంత ఈక్వల్గా దీన్ని కూడా ఉందని నేను సగర్వంగా చెప్తున్నాను.